ఓ రామ రామయ్య శ్రీరామ రామ రామ రామ
ఓ రామ రామయ్య శ్రీరామ రామ రామ రామ.
నా చిన్ని కూతురా చిత్రంబో దోసే రామ రామ.
నా చిన్ని కూతుర చిత్రము దోచే రామ రామ.
నీ మంపు మాటలు మానవే బిడ్డ గోవింద.
నీ మంపు మాటల మానవే బిడ్డ గోవింద.
ఎక్కడో సన్యాసి చక్కనోడనచో గోవింద.
ఎక్కడో సన్యాసి చక్కనోడా గోవింద.
అన్నంబోలేకను హరిగుండెదవో గోవింద.
అన్నమూలే కణ హరిగుండెదావే గోవింద.
నీదంట బాలులను చూడవమ్మా గోవింద.
నీ రంగ బాలులను చూడవమ్మా గోవింద.
నా మాట వినవమ్మ అమ్మ గోవింద గోవింద.
నా మాట వినవమ్మ అవ్వ గోవింద గోవింద.
నా మాట వినవమ్మ బిడ్డ గోవింద గోవింద
నా మాట వినవమ్మ బిడ్డ గోవింద గోవింద.
అనుకుంటూ ఆ చండికాంబ తన బిడ్డను దగ్గర తీసుకొని, అమ్మా బిడ్డ గోవిందమ్మ, ఏడొక బిడ్డ, ఏడొక బిడ్డ, ఏడొక
మమ్మీ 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 డాడీ అదే కొట్టిండు.
ఏమైంది బిడ్డ? మరి కొట్టకుండా ఊపిరిదా బిడ్డ?
మా మమ్మీ మంచిది కాదు మమ్మీ.
నా మాట విని బిడ్డ. అమ్మా, ఆ సాధులకి తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకున్న బట్టలు కూడా లేవు.
అయితే
ఆ సన్యాసివాడు ఆ బ్రహ్మంగారు, బ్రహ్మంగారే వద్దను బిడ్డ, వద్దను బిడ్డ.
మమ్మీ మమ్మీ నేను ఆయన
ఎగరకే ఆడపిల్ల ఎప్పుడైనా ఏడ్చుకుంటే ఇంట్లో కాలు కొడితే ఆ ఇంట్లో అష్టదరిద్రం ఉంటుంది.
మన ఇంట్లో
కాబట్టి ఏడ్చుకుంటే ఆడపిల్ల ఎప్పుడూ కాళ్ళు కొట్టవద్దు బిడ్డ, కొట్టవద్దు.
మన ఇంట్లో కాళ్ళు కొడితే దరిద్రం.
అవును,
పోయి మన్నిళ్ళలో కొట్టిరానా?
ఊరుకుంటారా వంగబెట్టి గుమ్మ గుమ్మ గుర్తారు నేను.
మా మమ్మీ మంచిది కాదు మమ్మీ.
నా మాట విని బిడ్డ గోవిందమ్మ లక్ష్మి. అమ్మా బిడ్డ, ఏడోక బిడ్డ, ఆ సాధుముత్తిని వద్దంటే నీకు పంజాబ్ డ్రెస్ పెట్ట బిడ్డ, పంజాబ్ డ్రెస్ పట్టిస్తా మంచిది.
నాకు పంజాబీ డ్రెస్ వద్దు, పట్టు చీర వద్దు,
నీకు బంగారం పెట్ట బిడ్డ, తులం బంగారం పెట్టలే. నా మాట విని తల్లి,
నాకు బంగారు గొలుసు వద్దు, బర్రె గొలుసు వద్దు, నేను ఆయననే చేసుకుంటా.
నా మాట విని బిడ్డ. వద్దు తల్లి, వాడు మంచివాడు కాదు.
మమ్మీ నువ్వు ఆయనకిచ్చి పెళ్లి చేస్తేనో నేను నీ ఇంట్లో ఉంటా.
ఆయన దగ్గర సాధు దగ్గర ఏం లేదు.
ఏ ఆయనకి ఇచ్చి పెళ్లి చేస్తేనే నేను నీ ఇంట్లో ఉంటా.
లేకపోతే బిడ్డ
11 రొట్టెలు కట్టుకొని నీళ్లు లేని బావిలో దునికి సస్తా.
మరి సత్యదాన్ని ఊగు చచ్చిపోక 11 రొట్టెలు ఏమిటందుకే గోవిందమ్మ
ఆకలైనప్పుడు తింటానుకో
బాయబెట్టని తింటావు అని ఎంత చెప్పినా కానీ ఆ గోవిందమ్మ లక్ష్మి సాధు సాధు సాధన కలుస్తున్నది భక్తులారా.
అప్పుడు ఏమని
అప్పుడు ఆ చండికమ్మ అనుకున్నది, నా బిడ్డ వద్దు బిడ్డ వద్దు బిడ్డ అంటే వనానికి పోయింది. ఆ పూల తోటలో నా బిడ్డకు దయ్యమే పట్టిందో భూతమే పట్టిందో ఎరకల నాంచారు వస్తే ఎనకడుగుతారు. ఈ సమయంలో ఏమనొద్దు అమ్మా బిడ్డ గోవిందమ్మ లక్ష్మి రా బిడ్డ రా అని తన బిడ్డను అంతఃపురంలో తీసుకుపోయినా చండికాంబ.
అని అని తర్వాత
అదే శివాలయంలో బ్రహ్మంగారు చాలా బాధపడుతున్నాడు భక్తులారా. అయ్యో, ఆ గోవిందమ్మ లక్ష్మి నన్ను కళ్యాణం చేసుకుందామంటే తల్లి తండ్రి ఎంతో కష్టపెడుతున్నారు. నా కళ్యాణం చేయడానికి నా తల్లి ఉన్నదా, నా తండ్రి ఉన్నాడా, ఏం చేయాలి అని బ్రహ్మంగారు చింతాక్రాంతమై కూర్చొని ఉన్నాడు.
అని అదే గ్రామంలో
అదే పెదకొమ్మలే గ్రామంలో ఒక వింత జరుగుతున్నది.
ఏంటంటే
పెదకోమల్లయని గ్రామములోన శివాలయములోన వీర బ్రహ్మము తాను ఉండగాను ఆ గ్రామములో రెడ్డి బాలుడు హతమైపోయిందో. బంధుమిత్రులు దానము చేయగ బయలుదేరినారు. వీరప్పయ్య గుండిన కూడి ముందుకొచ్చినారు. వెంటన వచ్చి స్వాముల వారు వేగ చూసినాడు. బతికిన రెడ్డిని కాటికి తెచ్చిన కఠినాత్ములు మీరు. పాటకు కట్టిన పాలను విప్పిన పాపము వీరయ్యో.
అసలు జబ్బు చేసి నశించి కృషించి చచ్చిపోయారు.
చేసి ఆ చచ్చిపోయిన వాణిని ఏం చేస్తారు?
ఏం చేస్తారా? ఒక్కనాడు, 2 రోజులు, మూడో నాడు వరకు మురికి చెత్త వాసన పడుతుంది.
కాబట్టి
కానీ వచ్చిన చుట్టుపక్కల కాడ కలిసి పిల్లవాని మూల కూర్చున్నప్పుడు స్నానం పోసి కొత్త బట్టలు వేసి పాడగట్టి వాని పాడలో వండబెట్టి వాని పైన బట్ట కప్పి పూలదండలు వేసి తాళ్ళు కట్టి నలుగురు నాలుగుల పాడెత్తుకుండ్రు.
కలిసి పోసి వేసి పెట్టి ఎత్తుకొని
ఒకడు తలవారుగుండా, ఒకడు బొంగు పేలాలి గోవిందాన్ని కుప్పుకుంటూ ఆ గోడు గోడున దుఃఖంతో వెళ్తున్నారు.
ఎటు వెళ్తున్నారు?
కాళహస్తిని కష్టాల గడ్డకు వెళ్తున్నారు
బొందల బొంద పెడతారు, బొందల గడ్డ అని కూడా అంటారు.
అంటారు. ఆ దారి ఎక్కడ ఉంది?
ఎక్కడంగా?
అదే స్వాముల వారు బ్రహ్మంగారు కూర్చున్నారే, శివాలయం ముందు నుంచే దారి ఉంది.
ఉంటే వచ్చి
ఆ శివాలయం ముందుకు వచ్చి గోవిందాన్ని ఒకేసారి గోడు గోడు దుఃఖపడ్డా.
ఆ శబ్దం ఎవరు విన్నారు?
ఏంటి ఎక్కడిపోతారు?
ఇది మీకు న్యాయమేనా?
ఏమైంది?
ఇది ధర్మమేనా?
అట్లా అట్లా తిడుతుంటే ఊకుంటారు ఏందమ్మా?
ఎంత పాపకులు మీరు, ఎంత కఠినాత్ములు మీరు.
అలా రాయి తీసుకుని ఎయ్యి.
ఏయ్, ఎవరు ఏడంటున్నావు?
వాళ్ళు పాపాత్ములు అని అంటావు.
ఈనాడు కాదు అనేది అక్కడ వీర బ్రహ్మంగారు అంటున్నాడు.
వీళ్ళం కాదా?
ఈనాడు కాదు.
ఓహో.
ఎప్పుడైతే బ్రహ్మంగారు అడ్డంగా వచ్చి మిమ్మల్ని ఏమిటి ధర్మమేనా, ఎంత పాపంలో పని చేస్తున్నారు మీరు, బతుకున్న వాడిని పాలు వండబెట్టుకొని చనిపోయిన గోవింద గోవింద పోతున్నారా, ఆపండి ఆపండి.
అని అని
పాడు దింపడి బ్రహ్మంగారు పాడు దింపించాడు.
పిలిపించి
పాడుకొచ్చిన చుట్టాలు పట్టాలు బొల్లు బొల్లు నవ్వుతున్నారట. ఒరే బ్రహ్మంగారు పిచ్చివారా, బ్రహ్మంగారు వెర్రి బాబా, ఇతడు బతుకున్నాడంటున్నాడు.
అవును అవును.
పిచ్చి వీరయ్య వెర్రి వీరయ్య అనుకుంటూ కిల్ల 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 నవ్వుతున్నాడట.
అవునా?
ఎందరు నవ్వినా కానీ అయ్యా ఇతడు చనిపోయినాడు, చచ్చిన వానిని బతికిస్తారని వచ్చినాము మీ దర్శనమునకై. మాంత్రికుండాను నేను కాదురా, యాంత్రికుండాను నేను కాదురా. అరే మమ్మల్ని మీరు రక్షించండి, మిమ్మ మరవలేము. మమ్మల్ని మీరు రక్షించండి, మిమ్మ మరవలేము.
అరే గోడలో బండ పెట్టుకొని
పండబెట్టు, ఆడికి ఎత్తకపోదాం. బరాబరి వీడు సచ్చినట్టు నటించాలి ఆడికి పోయినాక కూడా.
కరెక్ట్గా యాక్షన్ చేద్దాం.
అంతేనా?
కొత్త గుడ్డ ఉందా?
అమ్మని పిలుచుకో.
ఏ చిన్న లోపల
గోవిందా గోవిందా. డెంగ్ డెంగ్ రామ్ కున్నాం కున్నాం డెడకున్నాం డెడకున్నాం డెడకున్నాం.
గోవింద గోవింద. ఏ అవురా.
లేవండి, లేవండి, లేవండిరా, లేవండి. ఏ బాబు, ఏమిటి మీరు అందరూ ఒకరు గుడి ముందు కూర్చొని ఎవరన్నా గోడు ఉన్న చేస్తారా బిడ్డ? ఎంత అపచారం, ఎంత అపచారము! గుడి ముందు ఎప్పుడైనా ఎవరు ఏడవద్దు. మీరు అందరూ ఎందుకు ఏడుస్తున్నారు?
స్వామి ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఓ స్వామి,
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారు మీరు అందరూ? ఏమైందిరా?
మా తమ్ముడు చచ్చిపోయిండు స్వామి.
మీ తమ్ముడు చనిపోయాడా? చూడండి భక్తులారా, చనిపోయిన వాడిని గుడి ముందు ఒక్క నిమిషం కూడా ఆపవద్దు. చనిపోయిన వాడిని గుడి ముందు ఆపితే ఆ కాలనీకి ఆ గ్రామానికి అదృష్టం ఉంటుంది. ఈ చనిపోయిన వాడిని ఆ ఊరు బయట కాలిదానము బొందుదానము చేయండి బిడ్డ, దానం చేయండి.
స్వామి, మా తమ్ముడిని బొందదానం చేసేది కాటిదానం చేసేది మాకు కూడా తెలుసు.
అవును,
కానీ నిన్న గంగారెడ్డి కొడుకు లింగారెడ్డి చచ్చిపోతే అతన్ని మీ దగ్గరికి తీసుకొస్తే మీరు లేపిండ్రని తెలిసి మా తమ్ముడు చచ్చిపోతే మీ దగ్గరికి తీసుకొచ్చినాం.
అవును, తెలిసి నాయన భక్తులారా, ఆ రెడ్డి పిల్లవాడు 6 నెలలు పక్షవాతం చేసి చనిపోయాడు కాబట్టి నేను బతికించాను.
ఓహో,
మరి నిండి లేనిదే బొందు పోయేదంటారు. మరి మీ తమ్ముడు ఎలా చనిపోయాడు?
మా తమ్ముడా? స్వామి, మా తమ్ముడు ఎలా చనిపోయాడంటే, మా ఇంటికి ముగ్గురు చుట్టాలు వచ్చిండ్రు.
ఎలారా? ఎవరెవరు?
మా మేనమామ కొడుకు, నా పెండ్లం తమ్ముడు,
ఒకటి, రెండు, ఏ ముగ్గురు ఒకటే.
మా బామ్మర్ది. ముగ్గురు ఒకటేనా?
బామ్మర్ది ఒకడు వచ్చిండు.
వస్తే
వస్తే
మా ఇంట్లో ఉన్న మంచం వానికి ఇచ్చినాం.
ఇచ్చేసారు.
నేను మా తమ్ముడు కింద సాపేసుకొని పండుకున్నాం.
పండుకుంటే
నిద్రలో ఎర్రజీవ గడిచింది, మా తమ్ముడు చచ్చిండు స్వామి.
ఒరే బాబు, చెప్పేవాడు చలేకైనా వినేటట్టు కొంచెం ఈరం పెట్టి వినాలి. ఎర్ర చీమ కరిస్తే ఎవరు చనిపోతారా?
ఈ రోజుల్లో అయ్యో.
ఎవ్వరూ చనిపోలేదు. నువ్వు చెప్పేది అబద్ధం అంటున్నావు.
నేను అబద్ధం ఆడితే ఆడపిల్లలు పుట్టని.
ఎవరికి పుట్టాలా?
విద్యానగర్ వాళ్ళకు. నాకొద్దు.
అదే నీకెందుకు మొత్తం నీకు అవసరం వచ్చింది.
నాకొద్దు.
ఏ బాబు, రా నాయనా. ఒకడేనా?
ఏదైనా ఒకటి.
దా. చెప్పు నాయన. ఆ? మీ తమ్ముడు ఎలా చనిపోయాడు? కప్పగా చనిపోయిండా? మరి ఎందుకు నవ్వుతున్నావు నాయన? అంటే వీడు చెప్పేది మొత్తం అబద్ధం అన్నట్టున్నా. వెళ్ళిపో, వెళ్ళిపో. బాబు రా నాయన, నన్ను చూసే బుద్ధిమంతే లేకున్నావు. మీ తమ్ముడు ఎలా చనిపోయాడు రా?
చచ్చిపోయిన పాము కరిచి.
చచ్చిపోయిన పాము కరిచి మనం చనిపోయాడా? చనిపోయిన పాము మనం కరుస్తుందా బిడ్డ?
వెంకటేశ్వర గుడికి రమ్మని అంతే.
లేదు, అంత అబద్ధం ఆడుతున్నారు మీరు అందరూ. వెళ్ళండి, వెళ్ళండి. రా నాయన.
గుడి చౌరస్తా.
చెప్పు నాయన.
గుడి ట్రాన్స్ఫార్మర్ ఆడాగమను.
ఏంటి? పెళ్ళం కొట్టినాడు. నువ్వు చెప్పేది కొంచెం పెళ్ళం చనిపోయిందా?
2 నిమిషాలు.
పెళ్ళం కూడా చనిపోయిందా? నిజమేనా ఈ మాట? ఎలా చనిపోయాడు? పెళ్ళం కూడా చచ్చిపోయింది. ఇవాళ కొంచెం కాలం అటు ఇటే ఉంది నిజంగానే. సరే, నువ్వు చెప్పేది కొంచెం నమ్మకం దగ్గర ఉన్నది కానీ వెళ్ళిపో, చూస్తాను, వెళ్ళిపో. వీడు వేడి వీడు బుడ్డోడు. ఆగు.
నీకు డైలాగ్ లేదు పో.
వదిలిపెట్టు వాడిని. ఆ భయపడుతుంది, వదిలిపెట్టు.
నీకు డైలాగ్ లేదు.
ఏయ్, మీ తమ్ముడు ఎలా చనిపోయాడు ఆయన? మీ తమ్ముడు నిజంగా చనిపోయాడా?
ఓ స్వామి, మా తమ్ముడు నీ జాంగా చచ్చిపోయిండు.
ఆ. సరే బిడ్డ, మీ 10 మంది నోట ఇద్దరు సచ్చాడు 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 కాబట్టి సస్తే సావనీలే, బతికితే బతకనీలే, యద్భవతే తద్భవతి, ఆడిపిట్టడా.